రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ప్రార్థనలు చేస్తాము, దేవుని సన్నిధానంలో మన మనస్సును కృమ్మరిస్తాము. అయితే ఒక్కొక్కసారి ఆ ప్రార్థన నిజమవుతుందా, నెరవేరుతుందా అనేటువంటి అనుమానంలో మనం ఉంటాం. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, మీరు సందేహించకూడదు, నిశ్చయముగా అది పొంది ఉన్నామని నమ్మండి. ఎందుకంటే ప్రభువు గొప్పవాడు. మీ శక్తి మీ సామర్థ్యము కాదు, దేవుని శక్తి సామర్థ్యాలు ఆ ప్రార్థనలను నిజము చేస్తాయి. అందుకే మీ విశ్వాసము గనక దానికి జతపరిచినప్పుడు ఆ విశ్వాసముతో మీరు చేసినటువంటి ప్రార్థన ప్రభు ఆలకించి అంగీకరించి సఫలపరిచి అనుగ్రహిస్తాడు. అందుకనే మనమందరము చే కూడా ప్రార్థన చేయునప్పుడు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్మాలంట. ఎప్పుడైతే నీవు నమ్ముతావో అప్పుడే అవి నీకు అనుగ్రహింపబడతాయి. ఆ సమయానుకూలంగా వాటిని ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. మనము కూడా చాలాసార్లు ఈ యొక్క పరిస్థితిని అనుభవిస్తూనే ఉంటాము. ప్రార్థన చేసినప్పుడు మనసు తేలికవటం, నెమ్మది కలగటము, తప్పనిసరిగా ఇది జరుగుతుందనేటువంటి విశ్వాసం మనలో బలపడటము మనలో అనేకులము అనేక ప్రార్థనల ద్వారా తెలుసుకొని ఉంటాం అనుభవపూర్వకంగా. ఒక్కొక్కసారేమో అనుమానాలు, జరుగుతుందా జరగదా, ప్రార్థిస్తాము కానీ ఇంకా సందేహం అనేది ఉంటుంది. ఈ స్థితిని కూడా మనం అనుభవించిన వారమే. ఎందుకంటే మన యొక్క మానసిక స్థితిని బట్టి, ఆ పరిస్థితులను బట్టి, వాటిని ఎదుర్కొనేటువంటి మన విశ్వాసమును బట్టి అది ఆధారపడుతుంది. ఒక్కొక్కసారి నీ విశ్వాసం బలముగా ఉన్నప్పుడు ఎంత వ్యతిరేకమైన పరిస్థితులైనా నీవు చాలా తేలిగ్గా తీసుకుంటావు, చక్కగా ప్రార్థన చేస్తావు. ఆ ప్రార్థన అంగీకరింపబడింది, ఇక అది నెరవేరిపోతుందనే నమ్మకంతో దృఢ నిశ్చయంతో ఉంటావు. అయితే ఒక్కొక్కసారి చాలా చిన్న చిన్న వాటికే నీవు కంగారు పడిపోతూ ఇది జరుగుతుందా జరగదా అని తీవ్రంగా ఆలోచిస్తూ ఏదో ప్రార్థన చేయాలి కాబట్టి అలవాటుగా ప్రార్థన చేస్తావు తప్పిస్తే తీవ్రతతో విశ్వాసముతో ఇది పోతుంది, ఇది బాగుపడుతుంది అని నీవు ప్రార్థన చేయలేవు. ఇలాంటి పరిస్థితులు మనకు తరచుగా ఎదురవుతూనే ఉంటాయి. అందుకే యేసయ్య చెప్పాడు, మన విశ్వాసాన్ని మనం పెంచుకోవాలి. ఎప్పుడైతే విశ్వాసంలో వృద్ధి పొందుతూ ముందుకు సాగిపోతూ ఉంటామో ఆ విశ్వాసం ద్వారా చేసినటువంటి ప్రార్థన ప్రతి ఒక్క సంకట స్థితిని జయించి వేస్తుంది. ప్రతి దానిపైన మనకు విజయాన్ని అనుగ్రహించేది ప్రార్థనే. అందుకే ఆ ప్రార్థనను మనము చేపట్టాలి, ముందుకు సాగిపోతూనే ఉండాలి. మరి అలాంటి ప్రార్థనలు మనం అందరము కూడా ధైర్యంతో చేయాలి అంటే విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. వినుట ద్వారా విశ్వాసం వస్తుంది. యేసయ్య కార్యాలను మనము మాటిమాటికి మననం చేసుకోవటం ద్వారా మనలో కూడా విశ్వాసం బలపడి ఆయన చెప్పిన వాక్కు ప్రకారం నేను చేసిన కార్యాలు అంతకంటే గొప్ప కార్యాలు నా యందు విశ్వాసం ఉంచిన వాడు చేయగలడు అని చెప్పిన ఆయన నోటి మాట ప్రకారం మనం ధైర్యాన్ని పొందుకుంటాం. విశ్వాసాన్ని వృద్ధి పొందించుకొని ప్రతి ప్రార్థనకు జవాబును పొందుకుంటాం. మరి ఈ దినము నుంచి మనమందరము కూడా ఇదే రీతిగా ప్రతి ప్రార్థన అంగీకరింపబడి ఉన్నది క్రీస్తులో అని నమ్మి ముందుకు సాగి ప్రతి ప్రార్థనకు జవాబును పొందుకుందాం. దేవుని నామాన్ని ఘనపరుద్దాం, ప్రార్థిద్దాం. సర్వోన్నతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించి అద్భుతమైన నీ వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించిన విధానం అంతటిని బట్టి నీకే వందనాలయ్యా. అవును తండ్రి, ఇదిగో మరి నీవు మాత్రమే ఉన్నతమైన దేవుడవు, మాలో విశ్వాసాన్ని నీ వాక్కు ద్వారా పెంచే దేవుడు. మరి మా ప్రార్థనలన్నీ విశ్వాసముతోనే ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆ విశ్వాసాన్ని మేము పెంపొందించుకొని తప్పనిసరిగా నీవు మా ప్రార్థనలు ఆలకించే దేవుడవని, అంగీకరించే దేవుడవని, అనుగ్రహించేటువంటి దేవుడవని మేము నమ్మి ధైర్యంతో విశ్వాసంతో ముందుకు సాగి ప్రతి పరిస్థితిని విజయవంతంగా దాటుకొని గొప్ప సాక్ష్యాలుగా వాటిని మార్చుకొని నీ నామాన్ని ఘనపరిచే కృప ఈ వాక్యంలో, ఈ ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోండి. యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి నిశ్చయంగా పొందుచున్నాము తండ్రి, ఆమేన్.